శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. యః కర్త ఎవరు కర్త, సంహర్త అందరినీ సంరక్షించేవాడు, మహసాం నిధి ఈ ప్రపంచానికి అందరినీ కూడా రక్షించేటువంటి నిధి లాంటి వాడు, సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. అటువంటి సూర్య భగవానుడికి నమస్కారం చేస్తూ ఉన్నాను. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండ సవితా హేళిస్తీక్ష్ణాం శర్మిహిరో రవిః. ప్రపంచానికి మొత్తానికి కూడా సూర్యులు అనేటువంటి వాళ్ళు 12 మంది ఉన్నారు. ఈ 12 మంది సూర్యులు ఎవరంటే మేషం దగ్గర నుంచి మీనాల వరకు 12 రాసులకు సంబంధించిన వారే అని చెప్పాలి సరిగ్గా ఆలోచిస్తే. 2025వ సంవత్సరం మార్చి నెల 9వ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి పరిస్థితి ఎట్లా ఉంది చూద్దాం. ఈ ధనస్సు రాశికి వచ్చేటప్పటికల్లా బాగాలేదు పూర్తిగా చెప్పాలంటే. అర్ధాష్టమంలో శని, సప్తమంలో కుజుడు, గోచార రీత్యా పూర్తిగా బాగాలేదు. మరి శని తృతీయంలో ఇప్పుడు ఉన్నాడు, బాగున్నాడని నమ్మటానికి లేదు. చివరిలోకి వచ్చేసాడు, మీనంలోకి రాబోతూ ఉన్నాడు. ఈ టైము చాలా కష్టదశ. ఇప్పటి పరిస్థితులు ఆలోచిస్తే రవి, శని, శుక్రుడు బాగున్నారు. శని బాగున్న దాని కింద లెక్క కాదు. కాబట్టి ఈ జాతకం చాలా ఇబ్బందికరం. మరి కుజుడు సప్తమంలో ఉండేటట్లయితే భార్యాభర్తలకు పూర్తిగా సమస్య, ఎన్ని రకాల నష్టాలు వస్తాయి. భార్యాభర్తలు విడిపోయే పరిస్థితి ఖచ్చితంగా రాబోతోంది. దీని నుంచి బయటపడాలంటే ఎంతో జాగ్రత్త పడాలి. తర్వాత రాహుకేతు మధ్యలో గ్రహాలు మొత్తం ఉన్నాయి. ఇది కాలసర్పదోషం వస్తుంది. సప్తమ కుజుడవుతున్నాడు, అష్టమంలోకి శని రాబోతూ ఉన్నాడు. ఈ నెలే కాదు, ఈ సంవత్సరం మొత్తంలో కూడా పూర్తిగా చెడు టైము, బ్యాడ్ టైము పూర్తిగా రాబోతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి శుక్రుడు బాగున్నాడు, వివాహం జరగటానికి అవకాశం ఉంది. ఈ వివాహం ప్రేమ వివాహం అయితే మాత్రం చాలా సమస్య వస్తుంది. దాదాపు 100కి 80 వంతులు ప్రేమ వివాహానికే అవకాశం దొరుకుతుంది. ఈ ప్రేమ వివాహం వల్ల ఏమిటంటే జాతకం కలవకపోతే మాత్రం పూర్తిగా సమస్య, జీవితం మొత్తం స్పాయిల్ అయిపోతుంది. వివాహం చేయాలంటే ఇద్దరి జాతకాలు పూర్తిగా చూచి షష్టాష్టకాలు లేకుండా మరి సప్తమంలో కుజుడుంటే పూర్తిగా కుజదోషం. మరి రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డారు, కాలసర్పదోషం, మరి కుజదోషం ఈ రాశికి ఉంది. రెండో వాళ్ళు కూడా కుజదోషస్తులైతేనే చేయాలి. షష్టాష్టకాలు లేకుండా ఉండాలి. ఇవన్నీ కూడా పూర్తి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకుంటేనే వివాహం జరగడానికి అవకాశం. ఎక్కడైనా తప్పటడుగు వేసి తొందరపడి సరిగ్గా జాతకాలు చూపించకుండా కనుక వివాహం చేస్తే మాత్రం జీవితం చాలా నష్టదాయకం. ఇక జీవితం బాగుపడే లక్షణాలు ఉండవు. మరి ఏమవుతుందో మీరు ఆలోచించుకోండి. మానవుడి జీవితానికి వివాహం అనేది పెద్ద సమస్య. ముందు జరగబోయే 75 సంవత్సరాల జీవితానికి వివాహం ప్రధానమైంది. ఈ వైవాహిక జీవితం బాగుండకపోతే మాత్రం మనిషి బతకడం చాలా కష్టం. బతికినా సావు దగ్గరికి వచ్చినట్లే ఉంటుంది. చచ్చి ఏ పూట కాపూట చద్దాం అనిపించే పరిస్థితి వస్తుంది. అక్కడ దాకా తెచ్చుకోవాలా, జాగ్రత్తగా జాతకం చూపించుకోవాలా, ఆలోచించుకోవాలి. ఎక్కడైనా తొందరపడి ఆడపిల్లలు దొరకట్లేదు, ఆడపిల్లలు దొరకట్లేదు కాబట్టి దొరికిన వాళ్ళని చేసుకుంటే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఇది కాకుండా మరి ఈ నెలలో దాదాపు మహాశివరాత్రి రాబోతోంది. ఈ నెల రోజులు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవడం మరీ మంచిది. మహాశివరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకం చేసుకోవడం ఇంకా మంచిది. పైన ప్రతిరోజు 40 రోజుల పాటు శివాలయంలో ప్రదక్షిణలు చాలా అవసరం. నవగ్రహాల గుళ్ళో కూడా ప్రదక్షిణలు చాలా అవసరం. ఇట్లా చేయటమే కాక బియ్యపు రవ్వ పంచదార కలిపి చీమల పుట్టల దగ్గర వెయ్యండి. ఇది కాకుండా తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేసి దీపారాధన చేసి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సూర్యుడికి నమస్కారం చేయండి. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నంతో మహేశ్వరం, సాయంకాలం స్వయం విష్ణు, త్రికాలం వహ దివాకరం. మూడు వేళలా ఎవరైతే సూర్య నమస్కారం చేస్తారో చాలా మంచిది. ఇష్టదైవాన్ని పూజించండి. ఇంట్లో తల్లిదండ్రులను హింస పెడితే మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని జాతకాలు చూపించుకున్నా మీరు మాత్రం బాగుపడలేరు. తల్లిదండ్రులను ఇంతకుముందు హింస పెడుతూ ఉన్నా సరే ఇప్పుడు మార్చుకోండి. తల్లిదండ్రులకి వేళకు అన్నం పెట్టండి. తిన్నారా లేదా చూడండి. నా భార్య అన్నం పెడుతుందిలే అని వదట కాదు, ఏ రోజు కాదు భోజనం టైంకి భోజనం చేశారా లేదా, ఏం వేసుకుని తిన్నారు, ఏం పెట్టింది, ఇవన్నీ కూడా గ్రహించండి. ఎందుకంటే భార్యని నమ్మమని కానీ నమ్మవద్దని కానీ చెప్పటంలా, నీ బాధ్యత నువ్వు నిర్వహించమని చెబుతున్నా. నీ బాధ్యత ఇవాళ ఇంట్లో అన్నంలోకి ఏం చేశారు, పలానా కూర చేశారు, ఇది నీ భార్య చెప్పింది. నీ తల్లి అన్నం తిన్నారా, అన్నంలో ఏం వేసుకు తిన్నారు, అప్పుడు ఎక్కడన్నా తేడా ఉంటే బయటపడుతుంది.
అప్పుడు జాగ్రత్త పడటానికి అవకాశం వస్తుంది. తగాదా పెట్టుకోమని చెప్పట్లే, ఎక్కడికక్కడ జాగ్రత్త వహించడం చాలా మంచిది. తల్లిదండ్రులని బాధ పెట్టద్దు. తర్వాత ఇంట్లో అత్తమామలు కోడల్ని హింస పెడుతూ ఉంటే తల్లిదండ్రుల్ని పూర్తిగా సపోర్టు చేసి భార్యని హింసించొద్దు. ఇంట్లో ఎవరైనా సరే ఆడ మనిషి, వయసు వచ్చినటువంటి మనిషి ఎవరైనా సరే ఆడ మనిషి ఏడిస్తే ఆ ఇల్లు పైకి రాదు. కాబట్టి ముందు జాగ్రత్తలు చాలా అవసరం. తల్లిదండ్రుల్ని కంటతడి పెట్టకుండా చూడటం, భార్యని హింసించకుండా ఉండటం, తర్వాత తగినటువంటి జాగ్రత్తలు గ్రహశాంతులు చేసుకోవటం, జాతకం చూపించుకోవటం, ఇవన్నీ కూడా చాలా అవసరం. మరి జన్మకి ఒక శివరాత్రి అంటారు. సంవత్సరంలో ఒక్క శివరాత్రి చేస్తే సంవత్సరం మొత్తం చేసినట్లే. లింగోద్భవకాలం రాత్రి 12 గంటలకి శివుడికి అభిషేకం చేస్తారు. ఆ రోజు మీ గోత్రనామాలతో అభిషేకం గుళ్ళలో చేస్తారు. ఆ అభిషేకం చేయించుకోండి. పగలల్లా ఉపవాసం ఉండండి. రాత్రి అభిషేక తీర్థం తీసుకోండి. దైవాన్ని పూర్తిగా నమ్మండి. ఒకళ్ళ మాటలు నమ్మద్దు. కుటుంబంలో కలహాలు ఎందుకు వస్తాయంటే తల్లిదండ్రుల మాటలు భార్య మీద చెప్పటమో, భార్య తల్లిదండ్రుల మీద చెప్పటమో, ఎవరో ఒకళ్ళ మాటలు విని ఒకళ్ళని సపోర్ట్ చేయటము, ఇట్లాంటి వాటి వల్ల సంసారాలు చెడిపోతున్నాయి. దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి. పెద్దవాళ్ళకి పెత్తనం ఇచ్చానంటే కోడల్ని హింస పెట్టడం జరుగుతుంది. పెత్తనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. వాళ్ళని ఎప్పుడు కూడా జాగ్రత్తగా చూడాలి. ఎవరికీ లోటు లేకుండా చూడాలి. ఎక్కడికక్కడ జాగ్రత్త పడాలి. నీ ఇష్టదైవాన్ని పూజించాలి. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. రాబోయే శని మరి మీనంలోకి రాబోతున్నాడు. మార్చి 30వ తారీఖు శని మారతాడు. నీకు అర్ధాష్టమ శని, సప్తమ కుజుడు, చాలా ఇబ్బందులు, చాలా కష్టాలు రాబోతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా జాతకం చూపించుకొని తగినట్లుగా ప్రవర్తించండి. ఎక్కడ తప్పటడుగు పడ్డా ఈ రాశి వాళ్ళని బాగు చేసే మానవుడు ఎవడు లేడు. కాబట్టి జాగ్రత్త పడితే మంచిది. స్వస్తి.